No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో టూ టాప్ క్వాలిటీ భీమవరం జాతి, బిగ్ రేంజు, డబల్ బాడీ, చాలా అంటే చాలా మంచి రంగు అండి. చాలా రేర్ కలర్ అన్నమాట ఇది. చాలా తక్కువ మంది దగ్గర ఉంటుంది ఈ కలరు. కలర్ మాత్రం సూపర్గా ఉంది, బ్రీడింగ్ అయితే సూపర్గా ఉంటుంది. ఈ పుంజుని మీ ముందుకు తీసుకుని రావడం జరిగింది. కోడిపిల్ల పర్ఫార్మెన్స్ అయితే ఎక్సలెంట్గా ఉంది. పర్ఫార్మెన్స్ వీడియో కూడా మన గ్రూప్లో పెట్టడం జరిగింది. ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వకపోతే జాయిన్ అవ్వండి. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ముందుగా దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే పసిమిగల నల్లకట్టు రసంగి ఫ్రెండ్స్. పసిమిగల నల్లకట్టు రసంగి అండి. రంగు చాలా మంచిది, చాలా బాగుంది కూడా. కోడిపిల్ల షో పర్పసే కాదు, పర్ఫార్మెన్స్ కూడా అలాగే ఉందన్నమాట. ఎక్సలెంట్గా ఉంది. మంచి సైజు, వాటం, రిచ్ వాటం కలిగిన కోడి. ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై మూడు అంగళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీల నాలుగు వందల గ్రాములు. వయసు వచ్చేసి పద్దెనిమిది నెలలండి. సంవత్సరంన్నర వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. కోడిపిల్ల పర్ఫార్మెన్స్ ఎక్సలెంట్ గా ఉంది. కోడిపిల్ల క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఒకవేళ కట్టుకోవాల్సి వచ్చినా కూడా కోడిపిల్ల పెద్ద అమౌంట్ లో కట్టుకునే కోడిగా చిన్న ముసలి గారు మనతో వివరించారు ఫ్రెండ్స్. కోడిపిల్ల కాస్ట్ వచ్చేసి పదమూడు వేల ఎనిమిది వందల రూపాయలు చెప్తున్నారు friends. Thirteen thousand eight hundred rupees గా చెప్తున్నారు. కొద్దిపాటి డిస్కౌంట్ మాత్రమే ఉంది. లైట్ గా డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తామని చెప్పారు. అడ్రస్ వచ్చేసి బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ ఫ్రెండ్స్. చిన్న ముసలి గారి ఫామ్ నుండి అండి ఈ కోడి. చిన్న ముసలి గారు ఎప్పుడు కూడా రీజనబుల్ కాస్ట్ లోనే పెడతారు. బిగ్ రేంజ్ కోళ్ళు కూడా ఖచ్చితంగా అందించే ధరల్లో ఉంటాయి. కావాల్సిన వారు సంప్రదించండి. మరిన్ని అప్డేట్స్ పొందడానికి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you friends. జై శ్రీరామ్.